A P history practice bits group two first question. రచయితలు వారి నాటకాలకు సంబంధించి సరికానిది క్రింది వానిలో. Third option wrong answer. Bellamkonda Ramadas Prabha నాటకం అని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. బెల్లంకొండ రామదాసు యొక్క నాటకాలు ఏంటంటే పునర్జన్మ, ఆకాశ రామన్న. ఈ ప్రభా నాటకం అనేది మాడభూషి వెంకటాచార్య యొక్క నాటకం పేరు. మిగిలినవి కూడా సరైనవే. గురజాడ అప్పారావు గారు కన్యాశుల్క నాటకము, అదేవిధంగా బోయి భీమన్న కూలిరాజు, అదేవిధంగా కందుకూరి వీరేశలింగం పంతులు బ్రహ్మ వివాహ నాటకం. థర్డ్ ఆప్షన్ మాత్రం రాంగ్. నెక్స్ట్ క్వశ్చన్, రచయితలు వారి శతకంకు సంబంధించి సరికానిది క్రింది వానిలో. Second option wrong answer. Duvvuri Ramireddy Bhakta Mandara శతకం అని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. దువ్వూరి రామిరెడ్డి యొక్క శతకం పేరు ఏంటంటే మాతృశతకం. అతని యొక్క శతకం పేరు మాతృశతకం. భక్త మందార శతకం అనేది భక్త మందార శతకం అనేది కూచిమంచి జగ్గ కవి యొక్క శతకం పేరు అనమాట భక్త మందార శతకం అనేది. మిగిలినవి కూడా సరైనవి. పోతన నారాయణ శతకము, అదేవిధంగా వెండి ఘంటం గురునాథ కవి సరస్వతి శతకము, అదేవిధంగా గోగులపాటి కూర్మనాథుడు సింహాద్రి నరసింహ శతకం. సెకండ్ ఆప్షన్ మాత్రం రాంగ్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో స్వీయ చరిత్రలకు సంబంధించి సరికాని దాన్ని గుర్తించండి. Fourth option wrong answer. Paleru నుంచి పద్మశ్రీ వరకు, ఇది ఎవరి యొక్క స్వీయచరిత్ర అంటే పాలేరు నుంచి పద్మశ్రీ వరకు బోయి భీమన్న. తిరుమల రామచంద్ర యొక్క స్వీయచరిత్ర ఏదంటే తిరుమల రామచంద్ర యొక్క స్వీయచరిత్ర ఏదంటే హంపి నుండి హరప్పా దాకా అనేది. హంపి నుంచి హరప్పా దాకా అనేది తిరుమల రామచంద్ర యొక్క స్వీయచరిత్ర. మిగిలినవి కూడా సరైనవే. నేను నా దేశం దర్శి చెంచయ్య గారు, అదేవిధంగా నా జీవనయానం దాశరథి రంగాచార్యులు, అదేవిధంగా అనంతం శ్రీరంగం శ్రీనివాసరావు గారు శ్రీశ్రీ గారు యొక్క ఆత్మకథ. ఫోర్త్ ఆప్షన్ మాత్రం రాంగ్. పాలేరు నుంచి పద్మశ్రీ వరకు ఎవరంటే బోయి భీమన్న గారు.
నెక్స్ట్ క్వశ్చన్, రచయితలు వారి లక్షణ గ్రంథాలకు సంబంధించి సరికానిది క్రింది వానిలో. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. ముద్దరాజు రామన కవిజన సంజీవిని గ్రంథము, అదేవిధంగా పెల్లంకి తాతంభట్టు కవి చింతామణి గ్రంథము, అదేవిధంగా నైషధం తిమ్మన మంత్రి లక్షణ మంజరి గ్రంథం, లక్ష్మణ లక్షణ మంజరి గ్రంథం మంజరి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, ఏ క్రింది వానిలో ప్రసిద్ధ యాత్రా రచనలకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. Third option wrong answer. Rameshwara యాత్ర చరిత్ర అనేది దాశరథి కృష్ణమాచార్యులు ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. రామేశ్వర యాత్రా చరిత్ర అనేది వెన్నెలకంటి సుబ్బారావు గారు రచన, ఇది దాశరథి కృష్ణమాచార్యులు కాదు. దాశరథి కృష్ణమాచార్యుల యొక్క యాత్రా రచన ఏదంటే నా యాత్రా స్మృతి. థర్డ్ ఆప్షన్ మాత్రం రాంగ్, మిగిలినన్ని కూడా సరైనవే. నా మహారాష్ట్ర యాత్ర జొన్నలగడ్డ సత్యనారాయణ, అదేవిధంగా నైలీ నది యాత్ర ముదిగంటి సుజాతారెడ్డి, అదేవిధంగా అద్భుత చైనా కూడా ఈమె యొక్క యాత్ర రచన ముదిగంటి సుజాతారెడ్డి యొక్క రచన. అదేవిధంగా కాశీయాత్ర చరిత్ర ఏనుగుల వీరాస్వామి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ క్రింది వానిలో ముప్పాళ్ళ రంగనాయకమ్మ నవలకు సంబంధించి సరికాని దాన్ని గుర్తించండి. Third option wrong answer. Janaki Vimukti, అదేవిధంగా బలిపీఠము వీరి యొక్క నవలలు. నీలి నీడలు అనేది వీరి యొక్క నవల కాదు. నీలి నీడలు అనేది వీరి యొక్క నవల కాదు. పేక మేడలు అనేవి ముప్పాళ్ళ రంగనాయకమ్మ యొక్క నవల అన్నమాట. జానకి విముక్తి, బలిపీఠము, పేక మేడలు అనేవి. Third option wrong. Next question, ఏ క్రింది వానిలో విశ్వనాథ సత్యనారాయణ గారి యొక్క కావ్యాలకు సంబంధించి సరికానిది? పైవన్నీ కూడా సరైనవే. కోకిలమ్మ పెళ్ళి, అదేవిధంగా భ్రమర గీతాలు, అదేవిధంగా కిన్నెరసాని విశ్వనాథ సత్యనారాయణ గారి యొక్క కావ్యాలు ఇవన్నీ కూడా. అదేవిధంగా ఋతు సంహారము కూడా, ఆంధ్ర ప్రశస్తి, అదేవిధంగా ఆంధ్ర పౌరుషము, అదేవిధంగా శశిదూతము, శివార్పణము, గిరికుమారుని ప్రేమ గీతాలు, అదేవిధంగా వరలక్ష్మి త్రిశతి, అదేవిధంగా శృంగార వీధి, అదేవిధంగా ఝాన్సీ రాణి, ఇవన్నీ కూడా విశ్వనాథ సత్యనారాయణ గారి యొక్క కావ్యాలే.
ఏదైనా అడగచ్చు ఎగ్జామ్లో. నెక్స్ట్ క్వశ్చన్, కోరవి గోపరాజు రచించిన సింహాసన ద్వాత్రింశిక రచనకు సంబంధించి సరికాని అంశాన్ని గుర్తించండి క్రింది వానిలో. Option A wrong answer. సింహాసన ద్వాత్రింశిక పదమూడు అశ్వాసాల పద్య కథా కావ్యం ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. పదమూడు కాదు, పన్నెండు కరెక్ట్. మిగిలినవి కూడా సరైనవే. సింహాసన ద్వాత్రింశికకి మూలం ఏదంటే కథా సత్సాగరము. అదేవిధంగా దీనిని హరిహరనాథునికి అంకితం చేశారు. సింహాసన ద్వాత్రి సింహాసన ద్వాత్రింశికను హరిహరనాథునికి అంకితం చేశారు. పై ఫస్ట్ ఆప్షన్ మాత్రం రాంగ్. పదమూడు ఇచ్చారు, పన్నెండు అశ్వాసాల పద్య కథా కావ్యం అది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో రచయితలు వారి బిరుదులకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. Third option wrong answer. శ్రీనాథుడు శ్రీనాథుడి యొక్క బిరుదు కవిజనమిత్రుడని ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. కవిజనమిత్రుడు అనేది కేతన యొక్క బిరుదు ఇది. శ్రీనాథుడి యొక్క బిరుదు ఏంటంటే కవి సార్వభౌముడు, అదేవిధంగా ఆగర్భ కవి, అదేవిధంగా సకల శాస్త్ర సారంగతుడు, అదేవిధంగా డుమువుల కవి అనే బిరుదులు ఉన్నాయి శ్రీనాథుడికి. కవిజనమిత్రుడు అనేది కేతన యొక్క బిరుదు. థర్డ్ ఆప్షన్ రాంగ్. మిగిలిన కూడా సరైనవే. నారాయణ భట్టు యొక్క బిరుదు ఏంటంటే కవి రాజశేఖర్ అనే బిరుదు ఉంది. అదేవిధంగా గోన బుద్ధారెడ్డికి కవి కల్పతరువు అనే బిరుదు ఉంది గోన బుద్ధారెడ్డికి. అదేవిధంగా చరిగొండ ధర్మన్నకి శతలేఖిని సురత్రాణ అనే బిరుదు ఉంది. శతలేఖిని సురత్రాణ అనే బిరుదు చరిగొండ ధర్మన్నకి కలదు. థర్డ్ ఆప్షన్ మాత్రం రాంగ్, రచయితలు బిరుదులకు సంబంధించి. నెక్స్ట్ క్వశ్చన్, పరవస్తు చిన్నయసూరి రచనలకు సంబంధించి సరికాని దాన్ని గుర్తించండి క్రింది వానిలో. పైవన్నీ కూడా సరైనవే. అక్షర గుచ్చము, అదేవిధంగా నీతి చంద్రిక, అదేవిధంగా ఆంధ్ర ధాతుమాల, ఇవన్నీ కూడా పరవస్తు చిన్నయసూరి యొక్క రచనలే. నెక్స్ట్ క్వశ్చన్, బసవరాజు అప్పారావు రచనలకు సంబంధించి సరికాని దాన్ని గుర్తించండి క్రింది వానిలో. Third option wrong. Ameena అనేది గుడిపాటి వెంకటచలం యొక్క రచన. థర్డ్ ఆప్షన్ రాంగ్. మిగిలినవి కూడా సరైనవే. నాగుల చవితి, అదేవిధంగా కోకిల, అదేవిధంగా సెలయేటి గానం బసవరాజు అప్పారావు గారి యొక్క రచనలు ఇవి. ఇవి కొన్ని ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్. Thank you.